హాయ్ ఫ్రెండ్స్, మా లక్కీ మీద మా అన్నయ్య గుడ్డి కొట్టిండు.
నాకు ఎట్లా పోతుర్రు?
ఎగ్గు వాళ్ళకి కూడా తాన్నావుగా. మెల్ల మెల్ల
అదేది
తాళమైంది.
బకెట్ తెస్తా.
ఇక
అది ఇంకా ఎక్కువ వాసన వస్తుంది, ఇంకెక్కువ వాసన వస్తుంది అంత.
ఏ మీరు అందరు ఇటు రండి కదా, ఫోటో దిగారు, ఇటు రండి.
జరుగు జరుగు.
ఎగ్స్ మస్తు వరగానే.
నాకైతే ఒకటి ఇంకా వాళ్ళు వాళ్ళు.
నాకు వన్ కూడా వలగలేదు. ఏ ఆగు, ఏ ఆగు, నువ్వు పోయకు, ఆగు, నువ్వు పోయకే, నువ్వు పోయకు, ఆగు, mounika అవుతుంది, ఆగు.
కలర్ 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 ఎగ్గరేనా? ఎగ్గు
మా పప్పి కలర్ ఎత్తుంది, మా పప్పికి ఎగ్గు.
నేను ఎగ్గరేస్తాగు పోతా నేను. నువ్వు పర్మిషన్ ఇచ్చిన. ఏ నువ్వు గుడి తెచ్చినావా?
పైసలు మొత్తం ఇంటికాడ పెట్టి
ఏమో మరి
ఇంత మంచిగా పంపించుకోండి. నా మీద రాయే.
బకెట్ తెచ్చి కుమారి, నాకు గిట్లా ఒక్కొక్క చుక్క పోతుంది.
చాలా. ఆ వీడియో తీస్తా. నీళ్ళు పోసుకుంటారా, స్నానం చేస్తారా? అమ్ములు అమ్ములు అమ్ముల మీద నేనన్నా ఆగంటే విన్నావా?
అయ్యో,
ఇప్పుడు కాకుంటే మళ్ళీ ఆడతారా అని పట్టుడు కష్టమే బాబా.
పోయి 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 పోయి.
పెట్టనా?
ఇటు సైడ్ రా.
అటు.
మా ఇద్దరు కలిపి పట్టు.
వీళ్ళకు నీళ్ళు పోయించుకోడు దండిపిస్తున్నట్టుంది.
గట్ల అదే గిట్ల గిట్ల.
పెట్టుకుంటుంది.
అది పెట్టానా? నేను పెట్టుకుంటా, పెట్టుకో.
ఫుల్ అన్నది పెట్టుకుంటారట.
ఎంతగానో పెడుతుంది. ఇది నాకు, మౌనిక కేక్ ఇప్పుడు.
ఓ వా,
ఇంకేనా?
చాలు తినండి, ఎట్లుందో చెప్పుర్రి.
మంచిగా ఉంది. దాన్ని తిని టేస్ట్ చూసినావు. తిను.
అదే మంచిగుందా?
ఉమ్, తిను.
holi స్పెషల్ మామిడికాయ పులిహోర లక్కి పెట్టిస్తుంది.
బాగా అయిపోయింది చూసా.